జై శ్రీరామ్. రేపు బక్రీద్ సందర్భంగా ఎన్నో చోట్ల అక్రమంగా ఆవులని మరి కోడలని అక్రమంగా సుప్రీంకోర్టు ఆర్డర్లను బేఖాతరు చేస్తూ మరి ఎన్ని చోట్ల వీటిని చంపే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ ప్రయత్నం భాగంగా చాలామంది హిందూ సోదరులు అహర్నిశలు పనిచేస్తూ వీటికి మా గోమాతకి అన్యాయం కాకుండా చూడాలని ఎన్నో రకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా నిన్న మెదక్లో కూడా ఇట్లాంటి ప్రయత్నం జరిగితే ఎదుటి వర్గం వారు ఉల్టా మనపై దాడి చేశారు. ఎంత హీనమైన చర్య అంటే, మా దేవతగా ఒక లక్ష్మిగా మేము భావించే ఒక గోవుని బలిదానం ఇవన్నీ చూస్తే మేము ఆపుతున్నాం. ఇది ఒకటి మా హిందూ సాంప్రదాయానికి విరుద్ధం. అది కాకుండా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. ఉన్నా కూడా మరి ఇతర పార్టీ వాళ్ళు, ఇతర పార్టీలో ఉన్న హిందువులు కూడా సపోర్ట్ చేస్తూ ఈ యొక్క క్రూరమైన చర్యకి హిందువుల మనోభావాలని కించపరిచే విధంగా, వాళ్ళ యొక్క సెంటిమెంట్లకు భగ్నం కలిగే విధంగా బిహేవ్ చేస్తున్న అందరికి కూడా ఒక తీవ్రమైన హెచ్చరింపు తెలియజేస్తున్నా. ఎవ్వరు కూడా ఎక్కడ కానీ అన్యాయంగా ఒక గోవుని కోడని బలిచ్చే ప్రయత్నం చేసినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, ఇక్కడ నుంచి అక్కడ తీసుకెళ్లే ప్రయత్నం చేసినా మా హిందూ సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమిస్తారు. మరి హిందూ సోదరులందరూ ఉద్యమిస్తే ఎవరు తట్టుకోలేరు, ఏ డిపార్ట్మెంట్ కూడా తట్టుకునే పరిస్థితి ఉండదు. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఏమైనా తగ్గుతాయి అనుకున్నా నేను. గత ప్రభుత్వం చేసిన పొరపాటే ఈ ప్రభుత్వం చేస్తుంది. నేను కాంగ్రెస్ వాళ్ళకు కూడా ముఖ్యమంత్రి గారికి విన్నపిస్తున్నా, అక్రమ గో రవాణాని అరికట్టాల్సిన బాధ్యత మీ ప్రభుత్వంపై ఉన్నది. అక్రమ గో రవాణాని, అక్రమ గోవధని అరికట్టాల్సిన బాధ్యత మీ పోలీసులపై ఉన్నది. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ క్లియర్గా ఉన్నాయి. మేము ఒకటే చెప్తున్నా, దయచేసి మీరు ఈ యొక్క అక్రమ గోవధని ఆపవలసిందిగా డిపార్ట్మెంట్కి మనవి చేస్తున్నా. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న మెదక్లో మన సోదరుడి కోరికి స్టాబింగ్ జరిగింది, కత్తితో కత్తిపోట్లు పొడచడం జరిగింది ఇతర వర్గం వారు. మరి వీళ్ళు ఎంత క్రూరంగా మరి మరణాయుధాలని ఎంబడి పెట్టుకొని తిరుగుతుర్రంటే దీని ఇంకా ఎంత పెద్ద కుట్ర ఉందనేది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ప్రతి ఒక్క హిందూ సోదరుడు ఇంకా 2 రోజులు ఉంది, ఇక్కడ కూడా అక్రమ గోవధ జరిగినా ఆపాల్సిందిగా మనవి చేస్తూ, మరి నా అవసరం ఉంటే డెఫినెట్గా నేను కూడా వచ్చి ఫిజికల్గా ఎక్కడికైనా వస్తాను. అందరు కూడా గోమాతను రక్షించుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తూ జై శ్రీరామ్, జై హింద్.